ప్రభు యేసుక్రీస్తు నామంలో ఈ యొక్క లైవ్ వీడియో వీక్షిస్తున్నటువంటి వీక్షకులందరికీ వందనాలండి. ఈ విధంగా నేను అర్జెంట్ అర్జెంటుగా హడావుడిగా లైవ్ వీడియో పెట్టడానికి గల కారణం ఏంటంటే, అక్టోబర్ మూడు నాలుగు తారీఖుల్లో, అంటే వచ్చే నెల మూడు నాలుగు తారీఖుల్లో బుధ గురువారం నాడు శివశక్తి సంస్థ దగ్గర వాళ్ళు పెట్టిన ప్లేస్ దగ్గర యేసుక్రీస్తులో దైవ లక్షణాలు ఉన్నాయా, రాముడిలో దైవ లక్షణాలు ఉన్నాయా అనే ఒక టాపిక్ మీద Debate జరగబోతా ఉందండి. ఆ డిబేట్లో క్రీస్తు విజయం ఛానల్ జాన్ బాబు గారు, అలాగే నేను, అలాగే విశ్రాంత్ క్రిస్టియన్ గారు వక్తలుగా అనుకు నిర్ణయించబడింది. సమన్వయకర్తగా హనీ జాన్సన్ గారు ఓబీసీసీ ఛానల్ నుండి మన సోదరుడు ఉంటారు. అటు నుండి కరుణాకర్ సుగ్గున గారు, అదేవిధంగా లలిత్ కుమార్ గారు ప్రతివాదులుగా మనకి ఉంటారు హిందూ పక్షాన. అయితే ఈ యొక్క Debate అనుకోకుండా నిర్ణయించబడింది. జాన్ బాబు గారు ఈ డిబేట్ని ఆయన నిర్ణయం చేసుకోవడం జరిగింది. అయితే జాన్ బాబు గారు నిర్ణయం తీసుకున్న తర్వాత ఆయన మన సోదరులను పిలిచారండి. చూసారా, ఫస్ట్ కామెంట్ వచ్చేసింది ఆల్రెడీ, అనిల్ గారిని ఎందుకు తీసుకోలేదు. ఈరోజు నేను వీడియో చేయడానికి కారణం ఏంటంటే, చాలా మంది ఫోన్లు చేస్తా ఉన్నారు, ఆవేదన పడతా ఉన్నారు, ఎన్నో సూచనలు సలహాలు ఇస్తున్నారు. అలాగే చాలా మంది కూడా ఆపడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. చాలా కారణాలు ఉన్నాయండి. ఎందుకంటే అందరూ వాళ్ళకి నచ్చినట్లుగా ఇలా జరిగితే బాగుండు, అలా జరిగితే బాగుండు, వాళ్ళుంటే బాగుండు, వీళ్ళుంటే బాగుండు అనే ఒక ఆలోచనలు, చాలా ఆలోచనలు అందరికీ సహజంగా మమ్మల్ని అభిమానించే వాళ్ళు ఏదైనా సరే గెలవాలి అనే ఒక ఆలోచనతోటే మీరు మాకు సలహా సూచనలు కామెంట్స్ కానీ చేస్తున్నారు, గమనించండి. అయితే దాని గురించి వివరణ ఇస్తున్నారు చూడండి, వినండి. దీని ఈ డిబేట్కి అసలు ఎలా జరిగింది అంటే, ఎలాగా ఒప్పందం జరిగింది అంటే, జాన్ బాబు గారు కరుణాకర్ సుగుణతో మాట్లాడుకొని Debate చేయటానికి ఆయన ఒప్పుకున్న తర్వాత ఓన్లీ బైబిల్తో కాకుండా, గతంలో ఓన్లీ బైబిల్తో వచ్చాను, ఇక హిందూ గ్రంథాలతోనే వస్తానని చెప్పి ఆయన మాట్లాడుకున్న తర్వాత, సరే అయితే ఎవరినైనా తీసుకొచ్చుకోండి, మరి ఏ హిందూ గ్రంథం అనే కాన్సెప్ట్లో మరి రామాయణం అనేది వాళ్ళు ఫిక్స్ అయిన తర్వాత ఆయన అంటే గతంలో ఆయన ఓన్లీ బైబిల్ మీద వెళ్ళినప్పుడు, జాన్ బాబు గారు వెళ్ళినప్పుడు మనమే నేనే ఖండించాను, ఓన్లీ బైబిల్తో వెళ్ళకూడదు, అవగాహన ఉండాలి బైబిల్ మీద, హిందూ గ్రంథాల మీద అవగాహన ఉండాలని చెప్పి నేను ఖండిస్తూ వీడియో పెట్టిన విషయం మీకు తెలుసు. అయితే సరే జానుబాబు గారు ఎలాగైనా డిబేట్ చేయాలన్న ఆలోచనతో ఆయన వెళ్ళినప్పుడు హిందూ గ్రంథాలతో కూడా ఈసారి మన అందరి సలహా మేరకు, లేకపోతే ప్రేక్షకుల కోరిక మేరకు కొంచెం ఆలోచన చేసి ఆయన హిందూ గ్రంథాలతో కూడా వెళ్దామని రామాయణం మీద డిబేట్కి ఆయన ఒప్పందం జరిగిందండి. తర్వాత మీరందరూ చాలామంది కోరుకుంటున్న విధంగానే ఆయన సాంబశివరావు గారికి ఫోన్ చేశారు, తర్వాత అనిల్ కుమార్ గారికి ఫోన్ చేశారు, తర్వాత కిరణ్ పాల్ గారికి ఫోన్ చేశారు. ఇలాగా ఆయన ఫోన్ చేసినప్పుడు కొన్ని కొన్ని షరతులు, కొన్ని కొన్ని కండిషన్స్ కుదరని కారణంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో అనుకోకుండా ఆ కండిషన్స్ చెప్పి అవి జరిగే పరిస్థితులు లేవు కాబట్టి, మరి షరతులు ఇష్టం లేకుండా ఇప్పుడు నేను డిబేట్ చేయాలంటే నాకు కొన్ని కండిషన్స్ ఉంటాయి కదా, అలాగా సామాన్యకు కానీ, కిరణ్ పాల్ గారికి కానీ, అనిల్ గారికి కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క కండిషన్స్ ఉంటాయి కదండి. ఆ కండిషన్స్కి ఇష్టం లేకుండా, అంటే అది ఒక యుక్తిలో భాగమే, ఇష్టం లేకుండా ఆ కండిషన్స్ ప్రకారంగా దానికి ఇష్టపడకపోవటం వల్ల వారు డిబేట్ అనేది ఈ డిబేట్కి రావట్లేదు. అది అసలు కారణం. కాబట్టి అది గమనించండి. అయితే వాళ్ళందరినీ అడిగిన విషయం నాకైతే తెలియదు. విశ్రాంత్ క్రిస్టియన్ గారితో కూడా ఆయన మాట్లాడిన తర్వాత తర్వాత నా గురించి ఆలోచన చేశారు జాన్ పాల్ గారు. ఎందుకు అది జాన్ బాబు గారు, ఎందుకంటే నా నా గురించి చివరిగా ఎందుకు ఆలోచన చేశారు అంటే, నేను కూడా జాన్ బాబు గారికి యాంటీగా ఆయన వీడియోలు చేయడం జరిగింది కాబట్టి నేను కొంచెం నా మీద మరి ఆయన కూడా కోపం ఉంటుంది కదా, లేకపోతే కోపం లేకపోయినా సరే మన డిబేట్ అనేసరికి బాగా ప్రేమ ఉన్నప్పుడు మాత్రమే జరుగుద్ది కదా వెళ్ళి, ఆ ఉద్దేశం చేత వేరేదేం లేదు, ప్రేమ మా ఇద్దరికి ఉంది, కానీ చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉన్నాయి కాబట్టి ఆయన విశ్వనాథ్ కృష్ణ గారితో మాట్లాడిన తర్వాత నాలుగో ఆప్షన్గా నాలుగో ఐదో ఆప్షన్గా ఆయన నాకు ఫోన్ చేయడం జరిగింది. ఇప్పుడు అర్థమైంది అనుకుంటు కదా. అదే కామెంట్స్ అదే కామెంట్స్ అనిల్ గారు తీసుకుని వెళ్ళండి, సాంబశివరావు గారు తీసుకుని వెళ్ళండి, ఇదే చెప్తున్నాను బ్రదర్, అదే నేను చెప్తున్నాను. వారు మన సోదరులు, ఎవరెవరు డిబేట్ చేస్తే బాగుంటుంది, ఎవరెవరు వెళ్తే బాగుంటుంది, ఎలా జరిగితే బాగుంటుంది, దేని మీద జరిగితే బాగుంటుంది, ఎక్కడ జరిగితే బాగుంటుంది అనేది ఇప్పుడు మేము పది సంవత్సరాల నుండి ఈ యొక్క ఆ అనుభవంలో ఉన్నాం, ఫీల్డ్లో ఉన్నాం, మొత్తం మొత్తం పోరాడుతూ ఉన్నాం. ముఖ్యంగా నా గురించి చెప్తున్నాను. మీరందరూ అనుకున్న విధంగానే నాకు తెలుసు. అయితే మనం అనుకున్న విధంగా, మనం కోరుకున్న విధంగా, మనం ఆలోచన చేసిన విధంగా అన్నీ జరగవు. ఆ విషయం గుర్తుపట్టండి. కాబట్టి కొన్ని కారణాల వల్ల షరతుల కండిషన్స్ ఇవి ఆలోచన చేసి సాంబన్న గారు కానీ, అనిల్ గారు కానీ, కిరణ్ పాల్ గారు కానీ, ఆ ముగ్గురు అయితే నాకు తెలిసినంత వరకు రాలేదు, రావటం లేదు. అది గుర్తుపట్టండి. జరుగుతాయి, ముందు ముందు కూడా జరుగుతాయి డిబేట్స్. వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళు కూడా చేస్తారు అనేది ప్రార్థనలో పెట్టండి. జరిగితే బాగుండని నేను ఆశిస్తున్నాను. జరగాలి. నాకన్నా జ్ఞానవంతులే, నాకన్నా పౌరుషం ఉన్న వ్యక్తులే, నాకన్నా వాళ్ళు యుద్ధ శూరులే, యుద్ధ వీరులే, నేను అభిమానిని వాళ్ళకి. కాబట్టి అది గుర్తుపట్టండి. సరే అయితే సరే జరగాలని మనం కోరుకుందాం. అయితే అది వ్యక్తం. అయితే వారు కొన్ని కారణాల వల్ల వాళ్ళని అడిగిన తర్వాత వాళ్ళు రాని పక్షంలోనే చివరి ఆప్షన్గా ఆయన జానుబాబు గారు నాకు, విశ్రాంతి కృష్ణ గారికి ఫోన్ చేయడం జరిగింది. ఇక్కడ వరకు ఇది సబ్జెక్ట్. తర్వాత ఫోన్ చేసినప్పుడు ఇప్పుడు నేను రాను అన్నా సరే జానుబాబు గారితో ఒకవేళ మీకు అందరికి నాకు మీకు అందరికీ నాకు తెలుసు కదండి, మన ఇప్పుడు ప్రజెంట్ యూట్యూబర్స్లో అందరి గురించి నాకు చాలా వరకు తెలుసు, లోతుగా తెలుసు, చాలా వరకు తెలుసు కదండి. మీరు ఎందుకు అంత ఆవేశపడతారు? కాబట్టి అందరి గురించి తెలిసినా సరే నా నా ప్రణాళిక, నా ఆలోచన, నా వ్యూహము, నా ప్రణా నాది వేరు. సరే అయితే నేను రానన్నా ఆగదు, నేను వెళ్తానన్నా జరుగుద్ది. కాబట్టి నేను వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోదలుచుకున్నాను. వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకోదలుచుకోవాలా. హిందూ గ్రంథాల మీద వాళ్ళు డిబేట్కి వస్తున్నప్పుడు ఖచ్చితంగా అవకాశాన్ని వాడుకోవాలి. పైగా శివశక్తి వాళ్ళు వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నప్పుడు వాళ్ళ ఛానల్ ద్వారా వాళ్ళ గ్రంథాల గురించినటువంటి విషయాలు చెప్పాలి వాళ్ళ ప్రేక్షకులకి, అలాగే బైబిల్ గురించి కూడా చెప్పాలి అని ఒక అవకాశం నాకు వచ్చినప్పుడు నేను కాదనలేక వెంటనే నేను ఒప్పుకోవటం జరిగింది. ఒప్పుకున్న తర్వాత ఎన్ని రోజులు గ్యాప్ ఉంది అని అడిగాను. వెంటనే చెప్పాను, ఎన్ని రోజులు గ్యాప్, ఏ గ్రంథం, ఏ దేవుడు కూడా చెప్పలేదండి. నేను హిందూ గ్రంథాలను సరిగ్గా ఒప్పేసుకున్నాను. ఎందుకు అలా ఒప్పుకున్నానంటే దేవుడు నడిపిస్తాడని, నాకున్న అనుభవం ఉంది, అలాగే ఎలాగైనా సరే దేవుడి నామం ప్రకటించాలి, నాకున్న జ్ఞానంలో, నాకున్న శక్తి సామర్థ్యాలు, నాకున్న దాంట్లో ఖచ్చితంగా నేను level best, I I will try my level best. అంటే నాకున్న సామర్థ్యాన్ని బట్టి నేను ఖచ్చితంగా నా వరకు నేను నాకున్నంత జ్ఞానంలో చేస్తాను, అవకాశాన్ని వినియోగించుకుంటానని చెప్పాను. ఎప్పుడు చెప్పానంటే, నేను అందరిని పిలిచాను, వాళ్ళు రానన్నారు, వీళ్ళు రానన్నారు అని చెప్పక ముందే నన్ను అడగటం జరిగింది జాన్బాబు గారు. నన్ను పిలిచారు కాబట్టి నేను వచ్చేస్తానని చెప్పాను. తర్వాత ఇలా ఇలా పిలిచాను, ఇలా ఇలా జరిగింది అంటే మంచిదే అన్న, మరి వా- ఎవరి అవకాశం వాళ్ళది, ఎవరి ఆలోచన వాళ్ళది, ఎవరి షరతులు వాళ్ళవి, ఎవరి పరిధులు వాళ్ళవి, వాళ్ళకు ఉంటాయి కదా, సరే అన్న నేను వస్తానని చెప్పి జాన్బాబు గారికి చెప్పడం జరిగిందండి. మొత్తం చెప్తాను యథార్థంగా దేవుని సన్నిధి. అయితే అయితే అప్పుడు ఏ దేవుడి గురించి ఒప్పుకున్నారు అంటే రామాయణం గురించి చెప్పారు. రామాయణం మీద గతంలో రెండు సార్లు డిబేట్స్ జరిగినాయి. రామాయణం కన్నా మిగతా గ్రంథాల్లో ఇప్పుడు హిందువులు ఎక్కువగా రామాయణాన్ని, భగవద్గీతనే వాళ్ళు ప్రామాణికంగా తీసుకొస్తూ ఉంటారు, ప్రజల్లోకి తీసుకుని వెళ్తున్నారు. భగవద్గీత అనేది ఒక ఉపదేశము, కర్మల గురించి, మరణం గురించి, బంధువుల గురించి, వీటి కాన్సెప్ట్ మాత్రమే, ధర్మం అధర్మం కాన్సెప్ట్ మాత్రమే ఉంటుంది. కానీ వాళ్ళ లక్షణాలు, వాళ్ళ దేవు బోధించే కృష్ణుడి లక్షణాలు కానీ అవి అన్నీ ఉండవు. కాబట్టి మనం అవి చదివినప్పుడు అది దాని లోపాలు దగ్గర కనిపించవు కాబట్టి వాళ్ళు భగవద్గీత తీసుకొచ్చారు. తర్వాత రామాయణంలో ఒక ఫ్యామిలీ స్టోరీగా పెద్దగా దొరకని విషయాలు కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే రామాయణాన్ని ముందు తీసుకొచ్చారని నా అభిప్రాయం. కానీ పురాణాల్లో కనుక చూస్తే, అలాగే మహాభారతం కానీ భాగవతం కానీ కృష్ణుడి గురించి ముఖ్యంగా అదిగా పురాణాలు కానీ చూస్తే చాలా దేవుడి లక్షణాలు వాళ్ళ కనపడిన విషయాలు చాలా కనపడతాయి. సరే అయితే ఒప్పేసుకున్నారు కదా మన సోదరుడు. ఇప్పుడు డిబేట్స్ విషయానికి వస్తే మన వాళ్ళు అంటారు హిందూ గ్రంథాలన్నిటితో వెళ్దాం అంటారు. సరే, వారు వారు వారి ఉద్దేశం వారికి ఉంటుంది, వాళ్ళ వ్యూహం వాళ్ళకి ఉంటుంది, దానివల్ల జయం మనకే అనే భావజాలం ఉంది ఖచ్చితంగా అని. కాబట్టి హిందూ గ్రంథాలన్నితో అనేది ప్రకారంగా గతంలో మనం చర్చలు చేసి డిబేట్స్ జరిగే విధంగా ప్రయత్నాలు చేశాం. అయితే అన్ని హిందూ గ్రంథాలతో రాకపోవటం వల్ల ఆగిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఒక హిందూ గ్రంథంతో అన్నా సరే మనుస్మృతి విషయంలో ఒక గ్రంథంతో వాళ్ళు వచ్చినా సరే ఆగిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఇవన్నీ ఒడిదుడుకులు తట్టుకొని విజయ్ కుమార్ గారు విజయ్ కుమార్ గారు రామాయణం మీద డిబేట్ చేశారు. అయితే అట్లాగా మనం అన్ని గ్రంథాలను పెట్టుకుంటే జరగని పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఒకే హిందూ గ్రంథం అనే కాన్సెప్ట్, సరే ఒకే హిందూ గ్రంథంతో చేయగలమా అంటే ఒక హిందూ గ్రంథం అయినా సరే రామాయణం ఇంత ఉంది, అది చదవటానికి వారం రోజులు అవ్వదు. ఒక హిందూ గ్రంథంలో అయినా సరే చాలా విషయాలు ఉంటాయి. మనం ఒక హిందూ గ్రంథంతో గెలవలేమా? ఒక హిందూ గ్రంథంలో లోపాలు చూపించలేమా? ఒక గ్రంథంతో వాదించలేమా? ఒక గ్రంథంతో మనం గెలవలేమా అనే భావజాలం నాకుంది పర్సనల్గా. కాబట్టి నేను ఏ గ్రంథమైనా పర్వాలేదు హిందూ గ్రంథం అనుకున్నాను. ముఖ్యంగా ఇప్పుడు ప్రజెంట్ రాముడి భక్తులుగా ఉన్న వాళ్ళు ఎక్కువ శాతం పెరిగిపోయారు. కాబట్టి రామాయణాన్ని చదవని వాళ్ళు, రాముడి గురించి తెలియని వాళ్ళు అనేకులు ఉన్నారు. కాబట్టి మరి రామాయణం గురించి, రామాయణంలో ఉన్న విషయాల గురించి, రాముడి గురించి చెప్పే అవకాశం మనకు వచ్చింది. కాబట్టి ఆ అవకాశాన్ని నేను వాడుకున్నాను. నేను నిర్ణయించింది కాదు ఇది. అలాగే Debate కూడా మేము నిర్ణయించింది కాదు. ఒప్పందం చేసుకుంది ఏం కాదు. అదంతా ముందు చెప్పేశాను. అవకాశం ఎలా ఉన్నా సరే ఉద్యోగ సద్వినియోగం చేసుకోవాలి అనేది నా దృక్పథం. ఆ కోణంలో వెంటనే రామాయణం మీద అని, రాముడి మీద అని, ఎవరి దైవ లక్షణాలు ఉన్నాయని ఒప్పుకున్నానని జానుబాబు చెప్పిన తర్వాత ఇమీడియట్గా సరే అన్న కానీ అనుకున్నాం. తర్వాత మరి ఎన్ని రోజులు Debate time ఉంది అంటే మూడు నాలుగు తారీఖులు అని కూడా నిర్ణయం తీసుకున్నాము అన్నారు. అంటే ఆయన ఆల్రెడీ అందరిని అడిగి ఎప్పటి నుండో ప్లానింగ్ చేసుకుంటున్న విషయాలు కాబట్టి అన్నారు. సరే అయితే నాకు ఉన్న టైము కరెక్ట్గా పది రోజులు ఇది చెప్పిన తర్వాత పది రోజుల్లో ఏడు కాండలు కంప్లీట్ చేయాలి. మన బైబిల్ లాగా నాలుగు పుస్తకాలు స- సమానంగా ఉన్నటువంటి ఆ పుస్తకాలను చదవాలి. పైగా బైబిల్ మీద ప్రిపేర్ అవ్వాలి. చాలా కష్టతరమైన విషయం. పైగా నేను ఉద్యోగం చేసుకుంటూ, ఫ్యామిలీ చూసుకుంటూ, నాకున్న వేరే వ్యాపకాలు చూసుకుంటూ ఇది చెయ్యాలి. కాబట్టి అవే నేను ఎంత లోడ్ తీసుకుంటే, ఎంత కష్టపడితే ప్రిపేర్ అవ్వగలను. కాబట్టి గమనించాలి. అంతకుముందు రామాయణం గురించి నీకు తెలియదా అంటే రామాయణంలో కొన్ని పాయింట్స్ వరకే మనకు తెలుసు. డెప్త్గా Debate అంటే రమాణ రామాయణం చదవకుండా ఎలా ప్రిపేర్ ఎలాగ ఒప్పుకున్నామంటే రామాయణంలో చాలా పాయింట్స్ మనకు తెలుసు. అది కూడా మిగతా పుస్తకాలను బట్టి మన వాళ్ళు వాదించిన దాన్ని బట్టి మాత్రమే చూసాం. కానీ యథార్థంగా బాలకాండ వరకు గతంలో చదివాము, కానీ తెలియదు. కానీ సరే ఇప్పుడు ఏడు కాండలు పది రోజుల్లో కంప్లీట్ చేసి బైబిల్ కంప్లీట్ చేసి ప్రిపేర్ అయ్యి జర్నీతో సహా వెళ్ళాలి. అయినా సరే ఎందుకు ఒప్పుకున్నాము అంటే ఎలాగైనా సరే చెప్పాలి కదా అని. రెయ్యం బొగుళ్ళు కాకపోయినా నాకున్న సమయాన్ని బట్టి ఎప్పుడు కుదిరితే అప్పుడు రామాయణం చదువుతూ వచ్చాము. ఉత్తరాఖండకు వచ్చేసాను ఇవాళ. ఉత్తరాఖండ కంప్లీట్ చేయాలి ఇవాళ. కంప్లీట్ చేస్తేనే రేపు ఉపవాసం ఉండి రేపు సంఘం చర్చికి వెళ్ళి మధ్యాహ్నం తర్వాత మెటీరియల్ ప్రిపేర్ చేసుకొని రేపు వెళ్ళి విశ్వనాథ్ గారి మీద కూర్చొని మెటీరియల్ రెడీ చేసుకోవాల్సిన పరిస్థితి అనమాట ఇప్పుడున్న పొజిషన్. అయితే మీకు అందరూ చెప్పేది ఏంటంటే దయచేసి మా గురించి ఆలోచిస్తూ, దేవుడి గురించి ఆలోచిస్తూ జయం కలగాలని, ఇది ఇది ఓడిపోయినట్టుగా కాకుండా లేకపోతే తెలివి తక్కువగా కాకుండా ఇలాగ ఏదన్నా అనరాని జరగరాని విషయం ఏదైనా జరగకూడదని మీరు భావించితే ఖచ్చితంగా మన ప్రయత్నం కాదు కానీ దేవుడి ప్రయ కోసం దేవుడు దాంట్లో కలగజేసుకోవాలి. కాబట్టి మీరంతా ఎవరైతే ఇది చూస్తున్నారో మీరంతా దయచేసి ఉపవాసం ఉండి ప్రార్థన చేయగలరు. కఠినమైన కార్యాలు ఏదైనా ఉందంటే మనం ఒక సమూహం మీద పోరాడుతున్నాం కాబట్టి ఖచ్చితంగా దాన్ని ఉపవాస ప్రార్థనతో చేయాలి. కాబట్టి నేను రేపు ఉపవాస ప్రార్థన చేస్తాను, ఆరు గంటల వరకు చేయగలను. తర్వాత చేస్తే ఇంక నేను ఇంకా ఈ మెటీరియల్ అవ్వదు నాకు. ఆరు గంటల వరకు చేస్తాను, ఏమి తినకుండా చేస్తాను. నా ఉపవాస పద్ధతి నలభై రోజులు కూడా నేను ఏమి ఉపవాసం చేయకుండా, ఏమి తినకుండా, సంపూర్ణ ఇరవై నాలుగు గంటలు ఏమి తినకుండా లిక్విడ్స్ తోటి గతంలో ఉపవాసం చేశాను.
చేస్తూ ఉంటాను. కఠినమైన సందర్భం వచ్చింది కాబట్టి నా మా అభిమానులు ఎవరైతే మా కోసం ఆలోచన చేసేవాళ్ళు దేవుడు నామాన్ని గెలవాలని, మహిమపడాలని, ఇక్కడ దేవుడి కార్యం జరగాలని భావించిన వాళ్ళు మీరు ఖచ్చితంగా ఉపవాసం చేసే ప్రయత్నం చేయండి. ఉపవాసం చేయడానికి అవకాశం లేని వాళ్ళు సాధారణంగానే రేపు రేపు ఆరాధన కాబట్టి ఆదివారం నాడు మీ సంఘాల్లో మీరు ఖచ్చితంగా ఆరాధనలో ఉంటారు కాబట్టి మీరు ప్రార్థన చేయాల్సిందిగా కోరుతా ఉన్నానండి. కాబట్టి రేపు ఉపవాస దినము లేకపోతే ప్రార్థనా దినంగా ఆచరించి మా విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు చేయండి. సరే, ఎవరో ఉంటే బాగుండు, ఎవరో లేకపోతే బాగుండు అనేది ఇంకా ఆలోచన పక్కన పెట్టేసి మనం అనుకున్న విధంగా జరగవు, అన్నీ మనం అనుకున్న విధంగా పోవు. ఏదేమైనప్పుడు కూడా ఎవరు నించున్నా సరే దేవుడి నామం మహింపడాలని, దేవుడు గెలవాలని ప్రయత్నమే చేస్తారు. వాళ్ళకున్న శక్తి సామర్థ్యాలు చేస్తారు. బలహీనులను దేవుడు వాడుకుంటాడు. ఎందుకు జరిగినా ఏది జరిగినా మంచి కోసమే జరగాలని భావించండి. నెగిటివ్గా అనుకోబాకండి. గతంలో జరిగింది వేరు, రేపు జరగబోయేది వేరు అనేది నేను ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఖచ్చితంగా చెప్తున్నాను. ముందుకు ముందే భయపడకండి. ముందుకు ముందు వాళ్ళు ఉంటే ఎలా జరుగుద్ది, వీళ్ళుంటే ఎలా జరుగుతుంది, ఇది చెప్పి మన సోదరులకు అందరికి ఫోన్ చేసేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి, దయచేసి మీకు నేను లైవ్లోకి రావటం గల కారణం ఏంటంటే మన సోదరులందరికీ ఫోన్ చేసి, మాకు ఫోన్ చేసి వాళ్ళొద్దు, వీళ్ళొద్దు, వీళ్ళుండాలి, ఇలా జరగాలి, అలా జరగాలి, ఇలాంటి సలహాలతో ఒత్తిడి తీసుకొచ్చి జరగబోయేదాన్ని ఆగేలాగా చేయకండి, ఆగేలా చేయకండి. జరిగినది ఏదో జరిగినది, జరగాల్సింది చూద్దాం. కాబట్టి మీరు కేవలం చూస్తున్నారు అంతవరకు, మేము చదువుతున్నాం, దానికి కావాల్సిన ఫైనాన్షియల్గా కూడా మేము పెట్టుకుంటున్నాం. దాంతో పాటుగా ఈ త్యాగంతో రేపు ఫ్యామిలీ మీద థ్రెట్స్ ఉంటాయి, చాలా చాలా రకాలుగా మేము ఆలోచన చేసి చేస్తాం. కాబట్టి నమ్మకం ఉంచండి, ప్రార్థన చేయండి. అప్పటికి ఖచ్చితంగా మా మీద నమ్మకం, మా మీద మేము ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు, నిర్ణయం తీసుకున్నామంటే అది ఆలో అవివేకంగా కాదు, అనాలోచితంగా కాదు, ఏదో తెలివి తక్కువ వాళ్ళగా కాదు. మేము ఒక నిర్ణయం తీసుకున్నాము అంటే మమ్మల్ని అందరూ నమ్మే కదా మీరు చూస్తున్నారు, మా మీద నమ్మకం ఉంది కదా మీకు. మా మీద నమ్మకం లేనప్పుడే కదా అలా చేస్తారు కామెంట్స్, లేకపోతే ఫోన్స్ చేస్తే అలా బాధ పెడతారు, లేకపోతే అలాగా ఇలాగని చెప్పే ప్రయత్నం చేస్తారు. కాబట్టి మా మీద నమ్మకం ఉంచండి. మీరు అనుకున్న విధంగా నేను అనుకుంటున్నాను, కానీ పరిస్థితులు అనుకూలించాలి కదా, సమయం అనుకూలించాలి, అన్ని మనం అనుకున్న జరగాలి కదా. జరగాలంటే కొన్ని విషయాలు తగ్గించుకోవాలి కదా, కొన్ని విషయాలు కాంప్రమైజ్ అవ్వాలి కదా, కొన్ని విషయాలు విడిచిపెట్టాలి కదా, కొన్ని విషయాల్లో తగ్గింపుతో పోవాలి కదా, కొన్ని విషయాలు సర్దుకోవాలి కదా, కొన్ని విషయాలు ప్రేమతోటి కొన్ని లోపాలు సర్దిద్దుకోవాలి కదా, కొన్ని లోపాలు చూసి చూడనట్టు పోవాలి కదా.
కొన్ని విషయాలు జరగాలంటే మన ఇగోలు అడ్డం పెట్టుకొని మన ఇష్ట ప్రకారంగా మనం కోరుకున్న విధంగానే మనం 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 నాకు నేను అని నా ఇష్టం అన్నట్టుగా పోతే జరగవు, అవి జరగవు, మనం అనుకున్నది జరగదు. కాబట్టి ఏది జరుగుతుందో కొన్ని తగ్గించుకొని చేయగలం కదా మనం. మనకు మనకు నమ్మకం లేదా? బైబిల్ నుంచి చెప్పే నమ్మకం లేదా? హిందూ గ్రంథం నుంచి అడిగే నమ్మకం లేదా? ఆ జ్ఞానం లేదా? దేవుడు నడిపించడా? వాళ్ళ గ్రంథాలు అంతగా భయపడాల్సిన వాళ్ళ గ్రంథాలు పట్టుకుంటే ఎన్నో విషయాలు ఉంటాయి కదా, అవి చెప్పే అవకాశం దొరికింది కదా. కాబట్టి మన సోదరులకు ఫోన్ చేసి, నాకు ఫోన్ చేసి, ఇప్పటికి చాలా మందికి చెప్పు చేస్తే వాళ్ళందరికీ వివరంగా చెప్పాల్సి వస్తుంది. కొన్ని విషయాలు స్క్రీన్లో ఇప్పుడు చాలా విషయాలు చెప్పేసి అవి చెప్పకూడదు. కొన్ని విషయాలు, చాలా విషయాలు లోతైన విషయాలు ఉంటాయి వెనకాల, దీని బ్యాక్గ్రౌండ్స్ లో చాలా చాలా విషయాలు ఉంటాయి. అవన్నీ పబ్లిక్గా చెప్పకూడదు. అలాగని వాళ్ళు మా మీద నమ్మకం ఉంచి మీరు ఉంచాలి. కానీ ప్రతిదానికి ఫోన్లు ఎత్తుతున్నాం కదా, మాట్లాడుతున్నాం కదా అని ప్రతి చిన్న విషయానికి, లేకపోతే ప్రతిదానికి కూడా ఫోన్ చేసేసి చేస్తే మీతో మాట్లాడకపోతే మీకు బాధ కలుగుతుంది. మీతో చేసి మీతో మాట్లాడుకుంటే ఇంక మేము పని ఎక్కడికి, పరిచర్యకి ఎంతో ఆటంకం, ఎన్ని చేసుకుంటూ చేయాలి కదా. కాబట్టి అందరికి కలిపి ఒకటి వీడియో చేయాలనిపించింది. అసలు యాక్చువల్లీ ఇంకా నేను చదవాలి ఉత్తరాఖండ్, రాత్రి అయిపోద్దాం మళ్ళీ కూర్చొని. కాబట్టి ఎంతో ప్రయాస అలసిపోతున్నాం మాకు. దయచేసి సహకరించండి, ప్రార్థన చేయండి, రేపు ఉపవాస ప్రార్థన చేయండి. అలాగే ఈ లోపాలు చూసే పని పక్కన పెట్టేసి పాజిటివ్ మైండ్తో ఉండండి. ఇప్పుడు కూడా ఉండండి. ఆగిపోయేలాగా ఒకడు ముందుకెళ్తుంటే వంద వంద బాణాలు వేసి వెనక లాగే ప్రయత్నం చేయకుండా కానివ్వండి అన్నట్టు. ఎవరు ఇప్పుడు ఈ యుద్ధంలోకి వచ్చారు అంటేనే వాళ్ళు బలహీనులై ఉండొచ్చు, సరిగా జ్ఞానం లేని వాళ్ళు అయి ఉండొచ్చు, సరిగా చాలా అవకా ఏదో ఉండుండొచ్చు. ఈ యుద్ధంలోకి వచ్చారు అంటే దాంట్లో వాళ్ళ త్యాగం ఉంటుంది. కాబట్టి ఎంతో ప్రయాస ఉంటది, ఎంతో ఉంటది, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఆలోచన చేసి మీరు వచ్చిన వాళ్ళని ప్రోత్సహించండి. లేకపోతే ఇవన్నీ మా వాళ్ళ చేత కాలేదు, వాళ్ళ వాళ్ళ చేత కాలేదు, వాళ్ళు ఇలా మాట్లాడుతున్నాడు, వాడు ఇలా మాట్లాడు మాట్లాడలేకపోతున్నాడు, వీళ్ళు ఈ బలహీనత ఉంది, వాడు మంచోడు కాదు, వాడు పనికిరాడు, ఇవన్నీ భావజాలు ఉంటే మరి మీరు పనికొస్తారు కదా. మీరు రండి ముందుకి, మీరు రండి, చెయ్యండి, మాకన్నా బాగా గొప్పగా చేయండి. మీరంతా రావాలని కోరుకుంటున్నాను. నేను రిటైర్మెంట్ తీసుకోవాలని కోరుకుంటున్నాను ప్రయాసం నుండి. మాకన్నా ఎక్కువ పోరాడు, గొప్పగా పోరాడు ఉంటే మేము చేయం కదా, ఈ పరిచర్య చేయం కదా. కాబట్టి రండి. మీరు రారు, వచ్చిన వాళ్ళు వెనక లాగేస్తారు, వాళ్ళని కూల్చేస్తారు, వాళ్ళని ఏదో ఒకటి అంటారు, ఆగిపోయేలా చేస్తారు, ప్రతిదానికి పుల్లలు పెడతారు, ప్రతిదానికి బాధ పెట్టారు, ప్రతిదానికి చేస్తుంటారు. కాబట్టి ఇది మానండి, ఇది మానేయండి దయచేసి. కాబట్టి మిత్రులారా, ఖచ్చితంగా నమ్మకం ఉంచండి. దేవుడు ఉంటాడు, దేవుడు చేస్తాడు, మన మధ్యలో ఉన్నాడు, ఆ జ్ఞానం ఇస్తాడు, ఓపికనిస్తాడు. రామాయణం మీద చాలా వివరంగా, చాలా లోతుగా చదివాము. ఇప్పటిదాకా మీరు ఎప్పుడు వినని విషయాలు, ఎవరు చెప్పని విషయాలు నేను తీసుకొస్తున్నాను. ఆ Debate చెప్పగలిగినంత వరకు చెబుతాను, వీలు లేకపోతే ఖచ్చితంగా సిరీస్ చేస్తాను. వీలైతే ఒక పుస్తకం రాయాలని ఉంది నాకు రామాయణం మీద.
కాబట్టి ఖచ్చితంగా రామాయణంకి సంబంధించినటువంటి కొత్త విషయాలు మీరు తెలుసుకుంటారు. ఖచ్చితంగా రామాయణం హిందువులకు తెలియనటువంటి కోణాన్ని రామాయణం నుండి మేము చూపించదలిచాము. విశ్రాంతి గారు మేము చదువుతున్నాం ఇద్దరం. ఆయనకు ముందు చదివేమని చెప్పాను. ఒకరికొకళ్ళు వద్దన్నా ముందు మీరు చదవండి, నేను ఇక్కడ చదువుతాను, మీరు రాసుకోండి కొన్ని పాయింట్లు, నేను రాసుకుంటాను కొన్ని పాయింట్లు. అప్పుడు మన పాయింట్లు రెండు డిస్కస్ చేసుకొని ఏది ఇంపార్టెంట్ ఏది మనం పెట్టుకొని మనం మెటీరియల్ రెడీ చేసుకుందామని విశ్రాంతి గారికి చెప్పాను. ఆ విధంగా ఎంతో రెయ్యం బొగుళ్ళు కష్టపడుతూ ఆయన చర్చ పరిచయం చేసుకుంటూ ఆయన కష్టపడుతున్నాడు, కుటుంబం ఉద్యోగం చేసుకుని నేను కష్టపడుతున్నాను. ఇవన్నీ చేస్తున్నప్పుడు తిరిగి ఆగిపోయేలాగా దయచేసి కొంతమంది వ్యక్తులు ప్రవర్తిస్తున్నారు. మీరు మా మంచి కోసం ఆలోచన చేస్తున్నారు, కాదంటలేదు, కానీ జరగనివ్వండి. మీరు భయపడబాకండి, అధైర్యపడకండి. దయచేసి ఖచ్చితంగా నమ్మకం ఉంచండి మా మీద, జరుగుద్ది. మీరు అనుకున్న లోపాలన్నీ, మీ సలహా సూచనలన్నీ ఇవన్నీ తెలియకుండానే ఫీల్డ్లోకి రాలేదు, ఇవన్నీ ఒప్పుకోలేదు, ఇవన్నీ ముందుకు వెళ్ళట్లేదు. కాబట్టి గమనించండి, ఒత్తిడి తీసుకురాబాకండి సోదరుల మీద. మీరు భయపడబాకండి. ధైర్యం నాకుంది, మా సోదరుకు ఉంది, విశ్రాంత్ గారికి ఉంది, జానుబాబు గారికి ఉంది, జాను జాన్సన్ గారికి ఉంది. జరుగుతుంది, ఎలాగైనా సరే జరుగుతుంది, మంచిగా జరగాలని కోరుకుందాం. కాబట్టి భయపడబాకండి, ఖచ్చితంగా విజయం మనదే, యుద్ధం యెహోవాదే. కాబట్టి దాదాపు అన్ని విషయాలు చెప్పానని భావిస్తా ఉన్నా. తిరిగి వీడియోస్ చూడకుండా కామెంట్స్ చేయకండి, వీడియోస్ చూడండి. మీకు అందరి కోసం ప్రత్యేకించి చేయాల్సి వస్తుంది నేను. సరే, క్రైస్తవులు కొంతమంది స్వార్థ పరులు ఉన్నారు, కొంతమంది కుయుక్తి పరులు ఉన్నారు, క్రైస్తవంలో కూడా కొంతమంది ఉన్నారు, రకరకాల వ్యక్తులు ఉంటారు. వాటిని ఖండించేటప్పుడు ఖండిద్దాం, కలుపుకుపోయేటప్పుడు కలుపుకుపోద్దాం, చెప్పేటప్పుడు చెబుదాం. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి ప్రాసెస్లో భాగంగా. ఏం భయపడబాకండి, మీరు రండి పోరాటంలోకి, పోరాడే వాళ్ళు సపోర్ట్ చేయండి. మైనస్లు ఎత్తుక్కోకుండా ప్లస్లు, వాళ్ళలో ఉన్న ప్లస్లు యాక్సెప్ట్ చేయండి. మైనస్లు ఉంటే ప్రేమపూర్వకంగా చెప్పండి. దయచేసి ఆవేదపడపాకండి. Thank you అండి. బ్రదర్, ఇప్పుడు మీకు లింక్ ఇస్తే నేను అందరూ వస్తా అంటారు బ్రదర్ జాన్ బాబు గారు. ఇక్కడ లింక్ ఇచ్చేస్తే అందరూ వచ్చేస్తారు, తీసుకోకపోతే బాధపడతారు. మళ్ళీ నాకు టైం కూడా లేదు రామాయణం చదివే చదవాలి, ప్రిపరేషన్ చేయకు. సరే, అదే మిత్రులారా.
ఆ, అదే మనం కొంతమంది ఉంటే బాగుండని మీ కోరిక, కానీ మరి వారు వాళ్ళ కండిషన్స్ వాళ్ళకు ఉంటాయి కదా బ్రదర్. అన్ని కండిషన్స్ తోటి కొన్ని అవ్వవు, కుదిరినప్పుడే అవుతాయి బ్రదర్ అవన్నీ. సరే, అది చాలా విషయాలు చెప్పేశాను, మీరు ఆలోచన చేసుకోండి. Thank you brothers. Janubabu గారు వీడియో ఆల్రెడీ పెట్టే చెప్పారు కదా, నేను చెప్పాను, చాలాసేపు మనకి అయింది. Thank you అండి, అందరికీ వందనాలు. Praise the lord. ప్రార్థన చేయండి, రేపు వీలైతే ఉపవాసం చేయండి, లైవ్లో వీక్షించండి, మీ సలహా సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పండి. బూతులు తిట్టుకోకూడదు, మన బూతులు మనకి బైబిల్ చెప్పలేదు. అలాగే అవతారాలు వీళ్ళని రెచ్చగొట్టేలాగా కాకుండా ప్రేమపూర్వకంగా మనం మాట్లాడదాం, ఆలోచింపజేద్దాం అనేది గ్రహించండి. వాళ్ళు అలాగే ప్రవర్తిస్తారు, వాళ్ళలాగా మనం ప్రవర్తించొద్దు, మనకి వాళ్ళకి తేడా చూపిద్దాం. ఆ వీక్షకులు పాయింట్స్ చూడండి, కామెంట్స్ మీద దృష్టి పెట్టుకోబాకండి. రేపు లైవ్లో పాయింట్స్ని వినండి, అవన్నీ చక్కగా కాన్సన్ట్రేషన్ చేసి తెలుసుకోండి. మీ సమయాన్ని, విలువైన సమయాన్ని వినటం ద్వారా నేర్చుకోండి. కామెంట్స్లో ఫైటింగ్ చేసే పని చేయకండి. ఆ, కాబట్టి అది నా యొక్క సలహా సూచనలు. పబ్లిక్గా చేయాలి అంటే గతంలో పబ్లిక్గా చేయకపోతే పోలీసులు పంపించి ఆపించారు, మన వాళ్ళే ఆపించారు. పబ్లిక్గా చేయకపోతే విజయ్ కుమార్ గారి డిబేట్ని రాముడు యేసుక్రీస్తు మీద మన వాళ్ళే ఆ డిబేట్ని పోలీస్ కేసు పెట్టి ఆపించారు. కాబట్టి పబ్లిక్ జరగట్లేదు. పబ్లిక్ మీటింగ్ గతం త్వరలో జరిగితే జరగవచ్చు, ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆ, ఇంకా మంచి మంచి డిబేట్స్ జరగాలి, అనేక హిందూ గ్రంథాలు జరగాలి. నేను శివపురాణం మీద కూడా చేయాలని నా భావిస్తా ఉన్నా. ఈ రకంగానైనా సరే రేపటి ముందు ముందు తర రోజుల్లో ఇప్పటిదాకా ఉన్న అనుభవాన్ని చూపిస్తూ దేవుని ప్రేమని, హిందూ గ్రంథాల్లో ఉన్న వాదనల్ని, లోపాలని చూపించి తీసుకునే వెళ్ళాలని నాకు ఆశ అయితే ఉంది. కాబట్టి అవకాశాన్ని అయితే విడిచిపెట్టకుండా సద్వినియోగం చేసుకుంటా ఎన్ని పరిస్థితులు ఎలా ఉన్నా సరే ఆ విషయం గుర్తుపట్టండి. మీరు కూడా ప్రార్థనలో పెట్టుకోండి. చాలా చేయాల్సింది ఉంది ముందు ముందు, ఇప్పుడే అయిపోయింది ఏమీ లేదు, ఇప్పుడే మొదలైంది. కాబట్టి మీరంతా మా వెనకాల ఉండాలి, మా ముందు ఉండాలి అని కూడా నేను భావిస్తూ వీడియో ముగిస్తున్నాను. Thank you అండి, అందరికీ వందనాలు. Praise the lord.